ఇదిగోండి మా రెడ్డి గారు, మా తమ్ముడు చక్కగా జీలుగులు కట్టలు తీసుకొని వెళ్తున్నారండి పొలంలోకి. మా ఇంటి సైడ్ పొలమేనండి, మా ఇంటి పక్కన పొలం ఇది. చక్కగా వెళ్ళేసి ఈరోజు స్టార్ట్ చేశారు వ్యవసాయ పనులు. చక్కగా వర్షానికి చక్క పొలం అంతా ఉమ్మగిల్లింది. మంచిగా మొక్క మొలుస్తుందని చెప్పి పెందరాడే వెళ్ళి జల్దామని బయలుదేరారండి. అదిగోండి పొలంలోకి వెళ్తా ఉన్నారు. మా ఇంటి వెనక సైడు కాలువ, అలా కాలువకి వెళ్ళి అలా వెళ్ళిపోతుంది బండి. చూస్తారా ఎలా వెళ్తుందో? వ్యవసాయం స్టార్ట్. ఇదిగోండి బండి పొలంలోకి వచ్చేసిందండి. చక్కగా మనం సైడ్ బై సైడ్ ఎట్లా కలుపుకుంటూ దున్నుతామో అట్లా వరుసగా ములుగులు పెట్టుకుంటా ఒక కోణ వేసుకుంటూ కొట్టుకుంటూ వస్తున్నాడు మా తమ్ముడు. స్లోగా చక్కగా నార్మల్ కదండి, చక్కగా శుభ్రంగా ఉంటే చెత్త లేకుండా ఉంటుందని చెప్పి దగ్గర దగ్గరగా దున్నుతున్నాడు. ఇట్లా సాలు అలా సాలు సాలమ్మ సాలు సాలమ్మ సాలు కొట్టుకుంటూ వస్తున్నాడు. మామయ్య జల్లేశారండి జీలుగులు. నారుగట్ట కాదండి, ఈ పక్క మొత్తం జీలుగు చల్లామండి. ఆ పక్క నారు పెట్టాక అటు గుల్ల గుల్లగా మెత్తగా తవ్వారండి. ఈ కుక్కలు ఒకటి వస్తాయండి, కుక్కలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇట్లా మేము ఏదో ఒక సాగించామండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్.